ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఏదైతే మన ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణుల ఉద్యోగ సంఘం వాళ్ళు ఈరోజు కార్తీక వనభోజనాలు పెట్టుకోవటం, దానికి మీలో ఒకటిగా నన్ను కూడా ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ముందు కమిటీ వాళ్ళందరూ కూడా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి సభాధ్యక్షులు, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు లక్ష్మయ్య గారు, అదేవిధంగా మన రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ మన పార్వతమ్మ గారు, అదేవిధంగా వైసీపీ చైర్మన్ పెద్దలు కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా మన ఓఎస్సీ చైర్మన్ దాచుగల వెంకట్రావు గారు, అదేవిధంగా స్వర్ణలత గారు, వీర వీర బ్రహ్మచారులు గారు, పిఎస్ బాబు గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, మంచు బాబు గారు. ఒకటి ఈరోజు కార్తీక మాసం అనగానే అందరి కుటుంబాలు దగ్గర కలుసుకోవటం, అందరి కష్ట నష్టాలు మాట్లాడుకోవటం, అందులో మహిళలు కూడా ప్రత్యేకించి సంవత్సరంలో ఒకసారి ఏదైనా ఫంక్షన్ కలుస్తాం తప్పితే ఎలాంటి వనభోజనాలకి మనందరం కూడా ఒక దగ్గర కలుస్తాం. కలిసినప్పుడు మన ఉండే పరిస్థితులు ఇవన్నీ కూడా మాట్లాడుకోవడానికి ఇదొక వేదిక అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ఇందాక ఈ పుస్తకం చూశాను, మన లక్ష్మీ గారు మన వచ్చినాక పుస్తకం కూడా ఇచ్చారు. దాంట్లో రిటైర్డ్ అయిన వాళ్ళు రేపు అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం చాలా సంతోషం. తప్పకుండా నేను ఎన్నోసార్లు మన విశ్వగ్రామ ప్రోగ్రాంకి ప్రతి దానికి కూడా పిలవగానే అనేక కార్యక్రమాల దగ్గరికి వచ్చాం. దీన్ని భూమి పూజ చేసినప్పటి బిల్డింగ్ మేము చూస్తానే ఉన్నాం. ఆ రోజు స్థలం కొనపెట్టినప్పటి నుంచి ఈ రోజు ఒక్కోటి ఒక్కోటి మనం చేసుకుంటా ఈరోజు ఈ భవనం ఇంత దూరం చేసుకోగలిగామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజుల్లో మనం యాభై లక్షలు ఇరవై లక్షలు పెట్టుకున్న ఈ స్థలం ఈ రోజు కోటి రూపాయలు పోయింది. ఈ చుట్టుపక్కల కూడా డెవలప్ అయింది. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు చేయాల్సిన బాధ్యత మనకి రోడ్డు ఒకటి ఇట్లానే ఉంది. రోడ్డు కూడా తొందరలోనే మొదలు పెట్టించేసి సిమెంట్ రోడ్డు కూడా దాన్ని కూడా వేపిస్తాం. భవిష్యత్తులో వర్షం పడ్డా కూడా మనందరం కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా దాన్ని రోడ్డు కూడా చేపిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోయినసారి నేను వచ్చినప్పుడు కూడా మన వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా విశ్వబ్రాహ్మణాలు కానీ సంఘంలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటాం. వాళ్ళు ఎక్కడ పొరపాటు పోకుండా వాళ్ళు కూడా కాళ్ళ మీద నిలబడే వ్యక్తులు. అలాంటి తలా కాసేసుకొని ఈరోజు ఇంత దూరం చేసుకొచ్చారు. ఇంకా మిగతా స్థలం ఏదైతే పెండింగ్ ఉందో రేపు మన కమిటీ సభ్యులతో కూడా మాట్లాడి దాన్ని కూడా కార్పొరేషన్ పెట్టండి. ఏ సారి వచ్చే కిందకి మొత్తం ఫ్లోర్ కానీ అయిపోయేటట్టుగా కార్పొరేషన్ డబ్బులతోనే మీరు కంప్లీట్ చేయించే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనం ఎక్కడో సంఘాలు అందరూ కూడా కష్టపడి పనిచేసేవాళ్ళు. డబ్బులు కొంతమంది ఇవ్వగలుగుతారు, డబ్బులు కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి. అలాంటి పరిస్థితి లేకుండా ఈరోజు మన ప్రభుత్వంలోనే దీనికి ఇంకా మిగతా ఏం చేయాలనేది దాన్ని అన్ని కూడా కంప్లీట్ చేసి కార్పొరేషన్ డబ్బులతో పెట్టి చేపించేసి కళ్యాణ మండపాన్ని ఒక రూపం తీసుకొస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం చేయాల్సింది కూడా ఒకటే, నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను, అందరూ కూడా కలిసి ఉండండి, అందరూ కూడా ఐక్యతగా ఉండండి. కలిసి ఉంటేనే ఎప్పుడైనా కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దీంట్లో ఎంతో మంది ఉండేటప్పుడు కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, కొంతమంది బాగుండే వాళ్ళు ఉంటారు, అనేక రకాలు ఉంటాయి. కొంతమంది చదువుకోవాల్సిన ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా కలిసి మనం విషయాలు చేసుకొని జాగ్రత్తగా చేసుకుంటే అందరికీ సమానం చేసిన వాళ్ళు అవుతారు. దాంతోపాటు కొంతమందికి హౌస్ సైట్లు కావాలంటే కూడా మీ కమిటీ రాసివ్వండి, తొందరగానే హౌస్ సైట్లు ఇస్తున్నాం. హౌస్ సైట్లు వాళ్ళకి కూడా రెండు సెంట్లు ఈరోజు ప్రభుత్వం తరఫున అవి కూడా మేము ఇవ్వడానికి మేము ముందుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఇంకా మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా మాకు తెలియపరచండి. ఎందుకంటే విశ్వబ్రాహ్మణులంటే ఒక గౌరవం ఉంది. విశ్వబ్రాహ్మణులంటే ఎప్పుడు కూడా వాళ్ళకి ఏ ప్రోగ్రాం పిలిచినా ఎప్పుడు చెప్పినా కూడా నా వల్ల అయినంత వరకు నేను చేశాను సార్, ఇంకా ఏమైనా ఉన్నా కూడా మీరు చెప్పండి, తప్పకుండా కూడా నేను చేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటా. ఈరోజు ప్రత్యేకించి మన ఏసీపీ గారిని చూశాను నేను. ఆయన మన జిల్లా వాసైనా గిద్దలూరులో ఉన్నా, ఈరోజు సొంత గిద్దలూరు అయినా కూడా హైదరాబాద్లో ఉన్నా కూడా ఈరోజు మన కోసం, ఈరోజు మన వాళ్ళందరూ ఉన్నారు ఉద్యోగస్తులనే కోసం ఈరోజు ఆయన కూడా ఈ సభకు రావడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి పెద్దలంతా ఉన్నారు. మన పార్వతమ్మ గారు చైర్మన్ గా ఉన్నారు. చైర్మన్ గా ఈరోజు మనం ఏం చేసుకోవాలో చేసుకోవాలన్నా కూడా ప్రభుత్వంలో మనకి అంటూ మన చైర్మన్ గా మన వాళ్ళు ఉన్నారు. ఉండేటప్పుడు మనకి ఎట్లా చేసుకోవాలా, సంఘాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనేది కూడా మీ అందరూ కూడా ఆలోచించుకొని వాళ్ళు వచ్చినప్పుడు మీటింగ్లో పెట్టుకొని మనం ఏదో భోజనం చేసేద్దాం అనేది కాదు. భోజనం చేసిన తర్వాత అయినా పెద్దలంతా కూర్చొని చైర్మన్ గారిని పెట్టుకొని, అదేవిధంగా మన ఏసీపీ గారు, మన ఇన్కమ్ ట్యాక్స్ మన స్వర్ణలత గారు, ఆమె కూడా మన జిల్లాలో ఇన్కమ్ ట్యాక్స్ గా ఉన్నారు, ఆఫీసర్ వాళ్ళు ఉన్నారు. ఈరోజు కందుకూరు నుంచి ఆ పెద్దలు వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు. కూర్చోండి, కూర్చొని మన ఒంగోలులో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, మన జిల్లాకు వచ్చాక ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, మనం ఎలా ఉన్నారు, ఏంటి సమస్యలు ఏమున్నాయి, ఏ సమస్యల నుంచి ఈరోజు ప్రభుత్వం నుంచి మనం చేసుకోగలం అనే దాని మీద మీరు అవగాహన చేసుకోగలిగారంటే కొంతమందికి మనం సర్వీస్ చేసిన వాళ్ళు అవుతారు, కొంతమందికి మీరు ఉపయోగపడ్డ వాళ్ళు అవుతారు. అంతేగాని మనం ఏదో మాట్లాడుకోవటం, భోజనాల కింద రెడీగా ఉంటాయి, వేడివేడిగా వస్తున్నప్పుడు వాసన వచ్చింది, మన గ్యాన్లు ఇవన్నీ వాసన వస్తూ ఉంది కాబట్టి అవన్నీ తినేసి మళ్ళీ మనం ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో వెళ్ళటం కాదు. వచ్చినప్పుడు మనం సంఘానికి మనం ఏం చేసామనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా కూడా పెద్దలంతా కూడా ఈరోజు చాలా మంది వచ్చారు. మీ అందరూ కూడా కూర్చొని సమాజానికి అదేవిధంగా మన వాళ్ళకి మంచి చేయండి. మీ వెనకాల మేము ఉంటాం, తప్పకుండా కూడా మీరు ఎప్పుడు ఏం చెప్తే కూడా నేను చేయటానికి సిద్ధంగా ఉంటానని మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నేను అందులో ఈరోజు తిరుపతి ఒక సాయంత్రం ఒక పెళ్ళి ఉంది, మన సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి మన పార్టీలో పెట్టినప్పటి నుంచి ఉన్నాడు, వాళ్ళ మనవడికి పెళ్ళి ఉంది. దానికోసం నేను మళ్ళా వెళ్ళాలి కాబట్టి నేను ముందు మాట్లాడేసి వెళ్తున్నా. మేము మళ్ళా మళ్ళీ మీరందరూ కూడా సంఘం వాళ్ళంతా కూర్చొని ఏదో ఒకటి చేయండి. మేము ఒంగోలులో అయితే మళ్ళా మీరు సంవత్సరానికి వచ్చే ఇంకా మార్పులు కనపడతాయి, మళ్ళా సంవత్సరానికి వచ్చే మార్పులు చేస్తాయి. మేము రాత్రి పగలు కష్టపడి ఈ ఒంగోలు అనేది అన్ని రూపురేఖలు మారుస్తూ ఉన్నాం. పద్నాలుగు పంతొమ్మిదిలో మేము చేసాం, ప్రభుత్వం అయిపోయిన తర్వాత మళ్ళా సర్వనాశనం చేశారు, మళ్ళా చేస్తా ఉన్నాం. మొన్న తుఫాను కూడా జరిగితే మన రెండు వేల పదిలో లైలా తుఫాను పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షం పడితే మొన్న తుఫానికి ఇరవై ఐదు పాయింట్ డెబ్బై రెండు సెంటీమీటర్ల వర్షం పడింది. ఒక్క రోజు లోపలే మొత్తం టౌన్ క్లీన్ చేయించాం. ఒక్క రోజులో వాటర్ అంతా వెళ్ళిపోయింది. అంటే ముందు చూపుతోటి ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లం వస్తుందని, వర్షం వస్తే ఎక్కడ ఇబ్బంది వస్తుందని చెప్పి దాన్ని అన్ని చూశాం కాబట్టి ఈరోజు పూర్తిగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఆస్తికి ఇబ్బంది లేకుండా, ఒక్క చనిపోవటం కానీ ఇలాంటివి జరగకుండా స్లమ్ ఏరియాలలో కూడా తీసుకున్న జాగ్రత్తల వల్ల ఈరోజు ఒంగోలులో వర్ష ప్రభావితం లేకుండా పోయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్కటి చేయటం అంటే ఈరోజు టౌన్ బాగుంది. మళ్ళా కూడా వర్షం పోయిన తర్వాత మళ్ళా నేను వాటర్ ట్యాంక్స్ పంపించాం. ఏ ఏరియా పోతే ఆ ఏరియా క్లీన్ చేయించాను, బ్లీచింగ్ చేయించాం. తర్వాత ఆ ఏరియాలో ఎవరికైతే ఇల్లు బజార్లో నీళ్ళు వచ్చినాయో ఆ ఏరియా అంతా కూడా మెడికల్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి మళ్ళీ భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా medical camp, free medical camp పెట్టి మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని కూడా మనం ఆదుకున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మేము ఎన్నో ఆలోచనతో నగరాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మీరు కూడా మన విశ్వబ్రాహ్మణులందరినీ కూడా కలుపుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఎవరికి మనం ఏం చేయాలనేది మన పెద్దలంతా కూడా కూర్చొని చేయండి. మీ వెనకాల ఉంటాం, తప్పకుండా కూడా మీకు అన్ని విధాలుగా కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీలో ఒకరిగా నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడే వస్తున్నప్పుడు కార్మికున్నప్పుడు సుబ్రహ్మణ్యం చెప్తున్నారు, ఇది ఉద్యోగాల సంఘం, రేపు మళ్ళా వనభోజనాలు మళ్ళా ఉంది, దానికి మళ్ళా రావాలని. నేను ఎన్నింటికి వచ్చాను, ఒకదానికి వస్తాను, నేను మళ్ళా దానికి ఏడొచ్చానని చెప్పేసి నేను సుబ్రహ్మణ్యం అన్నా. ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమానికి నేను హాజరవుతా ఉన్నా. సమస్యలు నా దగ్గరికి వచ్చినాయి అన్నీ కూడా నేను సార్ట్అవుట్ చేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరూ కూడా యూనిటీగా ఉండాలనేదే నా కోరిక. ఆ విధంగా కలిసి పనిచేయండి, తప్పకుండా అందరూ బాగుంటారని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉద్యోగుల తరఫున ఈరోజు కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన లక్ష్మి అన్నగారికి, అలాగే ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎమ్మెల్యే దామగట్ల జనార్దన్ రావు గారికి, అలాగే నా సోదరుడు ఏసీపీ కిరణ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది మన కుటుంబం అనేది నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఇక్కడ బయటి సభ్యులు ఎవరు లేరు, అంతా మనమే. ఒకరం పెద్ద ఒకరం చిన్న అనేది కాదు, అంతా సమానమే. ఇక్కడ స్టేజ్ మీద ఉన్నంత మనకన్నా పెద్ద కాదు. ప్రతి ఒక్కరము ఒకరినొకరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే మన వాళ్ళు ఎన్నో సమస్యల పైన పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాటం పైన కానీ మన కూటమి గవర్నమెంట్ ఒక ఈ మన సమస్యల పైన పోరాటం చేయడానికి నాకు ఒక చైర్మన్గా బాధ్యత అప్పగించి మన విశ్వబ్రాహ్మణ కుటుంబానికి మరి గవర్నమెంట్కి ఒక వారధిగా పనిచేయమని నాకు అప్పగించారు ఈ బాధ్యత. ఏ సమస్యలు వచ్చినా కానీ ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, మీ సమస్యలు పరిష్కరించడానికి మీకు ఇంకా చాలా సులభమైన మార్గం ఎమ్మెల్యే గారు చాలా బాగా స్పందించడం జరిగింది. అది ఏదైనా ఉన్నా కానీ ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి.
సమస్యలు చెప్పడం కాదు, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. రిప్రజెంటేషన్ ఇస్తేనే ఏమైనా పనులు జరుగుతాయి. అలాగే త్వరలోనే కార్పొరేషన్లో నిధులు వస్తాయి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కార్పొరేషన్ నిధులు వచ్చేలాగా నేను చూసుకుంటాను. నిధులు వస్తాయి కార్పొరేషన్లో చాలా మంది ఎన్నో ఆశలతో ఉంటారు. కాకపోతే అది ఎంత ఉంటుంది అనేది కానీ మన వాళ్ళు ఆలోచన చేయాలి. బ్యాంకు ద్వారా వాళ్ళ లావాదేవీలను బట్టే బ్యాంకు వాళ్ళు రుణం ఇస్తారు. అది కానీ గుర్తించుకొని వచ్చిన రుణాలు వెనక్కి పోకుండా ప్రతి ఒక్కరూ బ్యాంకుతో సత్సంబంధాలు ఏర్పరచుకొని ఎంతో వాళ్ళ వాళ్ళకు వచ్చినది ఉపయోగించుకునేలాగా చూసుకోవాలి. అలాగే ఇంతమంది మహిళలు రావడం అనేది చాలా గర్వకారణం. మహిళలకు కానీ ఒక ఎంఎస్ఎంఈ ద్వారా సబ్సిడీ మీకు మేము లోన్లు ఇప్పిస్తాము అని చెప్తూ ఉన్నాము. వాళ్ళు ఏదైనా ఇక్కడ లోకల్గా ఉండే వనరులను బట్టి ఏదైనా కానీ బిజినెస్ ఒక గ్రూపుగా ఏర్పడి పది నుంచి పదిహేను మంది దాకా గ్రూప్గా ఏర్పడి వాళ్ళు పనులు చేసుకుంటామంటే కోటి రూపాయల వరకు మేము లోన్ ఇప్పిస్తాము. దాని మీద ఎక్కువగా ముందుకెళ్ళాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మహిళలే కాదు, ఎవరైనా ఇక్కడ ఉండే వనరులను బట్టి, మనం చేసే వృత్తిని బట్టి మనం చేసుకుంటే బిజినెస్ కాకపోతే లోన్లు ఇవ్వడానికి కోటి నుంచి పది కోట్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎంఎస్ఎంఈలో మనం ఒక కోటి రూపాయల ల్యాండ్ కానీ ఇల్లు కానీ ఏదైనా కానీ పెట్టినామంటే మనకు మన
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.